హాయ్ అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? ఏంటి అమ్మా ఈ ఈ తోటేంటి? నువ్వేంటి? ఇదేంటి ఇంత చండాలంగా ఉందని చెప్పి తిట్టుకుంటూ ఉన్నారు కదా! నిజమే అండి. నన్ను నేనే తిట్టుకునేంత చండాలంగా ఉందనమాట దీని మెయింటెనెన్స్. యాక్చువల్‌గా ఏమైందంటే చిన్న తోటే గాని దీంట్లో పెట్టడం పంట మాత్రం చాలా పెట్టేసామనమాట. చుట్టుపక్కల మొత్తం తీగజాతి మొక్కలన్నీ పెట్టాము. ట్రైలీస్ తెచ్చి వాటిని ఆర్చిలాగా, పందిరిలాగా కట్టేసి వాటికైతే పాకించాలి అనేది ప్లాన్ అనమాట. అయితే ఆ ట్రైలీస్ తీసుకురావడానికి మాకు చాలా టైం పట్టింది. ఇద్దరం ముగ్గురం ఫ్రెండ్స్ కలిసి డిస్కషన్ చేసుకొని అలా పెడితే బావుంటది, ఇలా పెడితే బావుంటది, ఇలా అలా అని ఎన్నో డిస్కషన్‌లు అయిపోయిన తర్వాత, సరే అని చెప్పి ఇంటికి రెండు చొప్పున కొనుక్కొచ్చుకోవాలి అని చెప్పి ఇరవై రోజుల ముందు కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకున్నామండి. ఇంకా వాటినైతే బిగించుకోవడానికి మాకు టైం సరిపోవట్లేదనమాట. మాకు ఇంట్లో మ ఒకసారి ఒక వీక్‌లో మాకు అన్నప్రాసనొచ్చింది వీక్‌లో. ఇంకో వీక్‌లో ఇంకొకళ్ళకి ఏదో ప్రోగ్రాము, ఇంకో వీక్‌లో ఇంకొకళ్ళకి ఏదో ప్రోగ్రామ్స్ అట్లా మొత్తానికైతే ఇవి బిగించుకోలేకపోయామనమాట. ఇంకా దీనికి రకరకాలుగా సెటప్స్ చేసుకుంటే బానే ఉంటాయి. నాకైతే ఇంట్రెస్ట్ ఉంది గానీ, మా వారికి ఇంట్రెస్ట్ లేదనమాట. మనం ఏదైనా చేసుకోవాలి అంటే ఇద్దరం కలిసి చేసుకుంటేనే బావుంటది కదా! తనకిష్టం లేకుండా నేను, నాకిష్టం లేకుండా తను చేసుకున్నా బాగోదు. ఈ సెటప్ కూడా ఏంటంటే అందరూ పెట్టుకుంటున్నారు. నేను అడుగుతున్నాను కదా! నా బాధ భరించలేక పెట్టారనమాట. లేకపోతే ఈ రిస్క్ అంతా అవసరమా? ఈ పనంతా అవసరమా నీకు? అని అంటారు మా వారు. నాకేమో తోట చేసుకోవాలి, పంటలు పండించుకో అంటే పంటలంటే ఇంట్లోకి సరిపోయేంత కూరగాయ పండించుకోవాలి అని చాలా ఇంట్రెస్ట్ ఉంటదనమాట. అది ఇండియాలో అయితే ఇంకా బాగా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం కష్టమే. కొంచెం ఖర్చుతో కూడా కూడుకున్న పననమాట ఇక్కడ. కాకపోతే నిదానంగా చేసుకోవాలి. ఇంకా పిల్లలు గూడా ఉండడం వల్ల అదంతా అవ్వట్లేదనమాట నాకు ప్రస్తుతానికి. ముందు ముందు చూసుకోవాలి. అయితే టమాటాలవి చాలా బా వచ్చాయండి గుత్తులు గుత్తులుగా. కానీ ఏవో పురుగులో మరి ఏమన్నా రాబిట్స్ వస్తున్నాయా నైట్ టైమ్స్, లేదంటే పందికొక్కులు అంటాం కదా! అవేమన్నా వస్తున్నాయా? అది అర్థం కావట్లేదు. తినేస్తా ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్న వరకు టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కోసేస్తున్నాను ఇంక తోటలోవి. మొన్న ఈ మధ్యేనండి రెండు వీక్స్ బ్యాక్ మొత్తం తోటంతా క్లీన్ చేశాననమాట. చిక్కుడు చెట్టుకి మొత్తం పురుగులు పట్టేస్తే మొత్తం కట్ చేసి, అన్నీ స్ప్రెడ్ అయిన ప్రతి ఆకుని తీసేసి, ప్రతి చెట్టుకి ఆకులు తీసేసి అలా నీట్‌గా చేశాను. చాలా బాగుందనమాట అప్పుడు చూడ్డానికి. మళ్ళీ శుభ్రంగా పెరిగిపోయాయి అన్నీ. ఇంక ఈ తీగ జాతి మొక్కలు కూడా సరిగా దానికి సపోర్ట్ లేకపోవడం వల్ల అవి ఎదగలేకపోతున్నాయి. ఎప్పుడైనా తీగజాతి మొక్కలకి మంచి సపోర్ట్ పందిరిగాని ఇచ్చామంటే ఎంత తొందరగా ఎదుగుతాయంటే అంత తొందరగా ఎదుగుతాయి. అదే సపోర్ట్ లేకపోతే అక్కడికక్కడికే, అక్కడికక్కడికే అల్లుకుపోతాయండి. అంటే చుట్టుకొని పోతాయి. అవి పెరగవనమాట పైకి.
సో, ఇప్పుడు అదే జరిగిపోయిందనమాట. అన్నీ ఒకదానికొకటి కుమ్మక్కయిపోయినాయి దీంట్లో. ఒకదానితో ఒకటి ఫైటింగ్ చేసేసుకుంటున్నాయనమాట. డుంబు, డుంబు అని. నువ్వా నేనా? నువ్వా నేనా? నీదా నాదా ప్లేసు అని చెప్పి అన్నీ. సో, ఇంక ఉన్నంత వరకు కోసేసా అనమాట. ఇంకొంచెం తోటకూర, ఇంకా బచ్చల కూర ఉంటే పప్పు చేద్దామని చెప్పి అది గూడా కోసేసుకుంటున్నాను. ఇంకా కాకరకాయలు ఇలా చాలా ఉన్నాయండి. హ్మ్. ఈ ఇక్కడ పెట్టిన ఈ పాట్‌లో కాకర చెట్టు మాత్రం చాలా బాగా మంచిగా అల్లేసుకుందనమాట. మిగతావన్నీ అలాగేం అల్లుకోలేదు. చూడాలి. యాక్చువల్‌గా లాస్ట్ ఇయర్ అయితే ఈ టైంకి పిచ్చ పిచ్చగా దోసకాయలు, సొరకాయి, బీరకాయలు అలాగా మంచిగా వచ్చాయండి. ఈసారైతే ఏమీ రాలేదు. జస్ట్ మాకు ఆకుకూరలే తెగొచ్చాయి ఇప్పటి వరకు. ఇప్పటికి త్రీ మంత్స్ అయిందనుకుంటా. ఫుల్‌గా తిన్నాము ఆకుకూరలు. ఇంకా బోరొచ్చేసింది. కూరగాయలు మాత్రం ఎక్కువగా రావట్లేదు. చిక్కుడుగాయలు, బీన్స్ మాత్రం రెండు, మూడు సార్లుకి పైనే వచ్చాయి. పచ్చిమిరకాయలు కూడా బా వచ్చాయి. టమాటాలైతే అప్పుడు నాలుగు, అప్పుడు నాలుగు కోసేసింది అమ్మ. దోరగా ఉన్నాయి, పండుగ ఉన్నాయి, అవసరానికొచ్చినప్పుడల్లా కోసేసిందనమాట. ఎక్కువగా కోయడం అయితే ఇదే ఫస్ట్ టైము టమాటాలని. బా వచ్చాయి. కాకపోతే ఏంటో తెలీదు. పిచ్చిగా ఏవో కొట్టేస్తున్నాయండి. వచ్చిన టమాటాలన్నీకి బొక్కలు పెట్టేస్తున్నాయి. మేము కొంచెం లేట్‌గా చూస్తున్నాము. పండుతున్నాయి కదా అని వదిలేసి చూస్తున్నామనమాట. చూసేసరికి ఇంక మంచిగా బొక్కలు పడిపోయి, టమాటాలన్నీ పండిపోయి, పాడైపోతే మొత్తం దాంట్లో పడేస్తున్నాను తోటలో. ఇగ చేసేదేముంటది చెప్పండి. ఇంకా నేను సగం బడ కోసిన తర్వాత వచ్చేసి ఇంకొచ్చి కూర్చున్నా అండి. మాకు నైంటీస్ అట్లా ఉంటున్నాయన్నమాట ఇక్కడ ఎండలు. పిచ్చి పిచ్చిగా అదొక రకమైన సెగొస్తదండి ఇక్కడ. మన ఇండియాలో లాగా చెమట కాదు. అది అది ఏం ఎండో తెలీదండి ఇక్కడ. మంటొచ్చేస్తది చర్మమంతా. నాకు ఎండ అలవాటే కొంచెం ఇండియాలో. అయినా కూడా ఇక్కడ నేనైతే ఎండలో అస్సలు ఉండలేను. నాకు మొత్తం ఎర్రగా అయిపోతది ఈ ఎండకి. ఎండలోనే కట్ చేస్తున్నాం. ఇంక అమ్మొచ్చి దోరకాయలు కూడా కట్ చేసేయి, లేదంటే అవి గూడా తినేస్తాయి. ఒకటి, రెండు కాదు చాలా పోయినాయి. లోపలంతా చూడు అని చెప్తే, లోపల చూసా అనమాట. ఇంకా చాలా తి పచ్చిగా ఉన్న కాయల్ని గూడా తినేస్తా ఉన్నాయి. ఇంక అందుకని చెప్పి కొంచెం దోరగా ఉన్న కాయల్ని గూడా కోసేసాను. ఇంకా మన కళ్ళు సరిగ్గా పనిచేయవు గదండీ! మనం చిన్నవాళ్ళమైనా మన కళ్ళు సరిగ్గా పనిచేయవు. అమ్మ వాళ్ళ కళ్ళైతే చాలా బాగా పనిచేస్తాయన్నమాట. ఎక్కడో అక్కడ అక్కడ దాగిపోయిన రెండు, మూడు కాయల్ని కూడా అమ్మ చూపించి మరి అదిగో అక్కడుంది చూడు, ఇక్కడుంది చూడు అని చెప్పి కోపిచ్చిందనమాట. మొత్తం నాలుగు, ఐదు కాయలైతే దొరికాయి.
ఇంకా
అమ్మ గూడా చెప్తుంది, "ఇంక తొందరగా పందిరి పెట్టేయాలి. లేదంటే ఇంక ఇంత చేసి గూడా వేస్ట్ అయిపోతాయి పందిరంతా. ఇంకా మీరు తర్వాత చేసుకున్న వేస్ట్" అని చెప్పేస్తుందనమాట. అయితే ఇంక నేను సరే అమ్మా అని చెప్తున్నాను. అయితే అక్కడక్కడ వంకాయలున్నాయి గదా! అయి గూడా కట్ చేసేయమ్మా. వేస్ట్ అవంతా పండిపోతున్నాయి అని చెప్తే, సరే అని కట్ చేస్తుంటే టమాటా చెట్టుకి ఈ పురుగు కనిపించిందండి. లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ ఫస్ట్ టైమ్ టమాటా ఏసినప్పుడు ఈ పురుగులొచ్చాయి. అవి టమాటా అంత సైజ్ అవుతాయి. ఇంతింత లావవుతాయన్నమాట.
పిచ్చి పిచ్చిగా ఆకులు తినేస్తాయి. ఒక్క ఆకు కూడా లేకుండా చేస్తదనమాట టమోటా చెట్టుకి. ఈ ఇయర్ అయితే వచ్చిందది. లాస్ట్ ఇయర్ వాటికి భయపడి నేనసలు టమోటా చెట్లే పెట్టలేదు. కానీ ఈ ఇయర్ పెట్టాము. ఇంకా పురుగులనైతే ఏదో ఒకటి చేయాలి. ఇంకా కాకర చెట్టుకి మంచిగా కాకరకాయలు కూడా వచ్చాయండి. ఫస్ట్ కా- కాకరకాయలు ఇవి. ఇంతవరకు నేనైతే ఒక్క కాకరకాయ కూడా కోయలేదు ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ అయితే ఒకే ఒక్క కాకరకాయ చెట్టు. వీక్ ఒక నాలుగు కాయలు వచ్చాయండి. స్- ఆహ్, అది చెట్టు చనిపోయే వరకు ప్రతి వీక్ కాకరకాయ తిన్నాము. మా ఇంట్లో కాకరకాయ అంటే నాకు, మా వారికి చాలా ఇష్టము. మా ఆర్నకు కూడా పొడి చేసి పెడతానమాట. చాలా బాగా తింటది. ఇంకా ఇవి లాస్ట్ టైమ్ చూపించాను కదా కండెలు. అవి వేరే చెట్లకు కూడా మళ్ళీ స్టార్ట్ అయినాయి కానీ ఫస్ట్ వచ్చిన కండె మాత్రం అది పెద్దదే అవ్వలేదు. ఇంక ఇవి చూసారా? ఇవి కర్బూజా కాయలో అర్థం కావట్లేదు, దోసకాయలో అర్థం కావట్లేదు. మేము దోసకాయ చెట్లని విత్తనాలు దాచిపెట్టి మరీ వేస్తే వాటిల్లో అక్కడక్కడ కర్బూజా చెట్లు కూడా వేశాయన్నమాట. చాలా గుంపుగా వచ్చాయని చెప్పి అమ్మ చాలా చెట్లు పీకేసింది. నాకు తెలిసి వాటిల్లో ఉన్న దోసకాయ చెట్లు మొత్తం పోయి కర్బూజా చెట్లే మిగిలినాయి అనుకుంటా. కాయలైతే సరిగా రావట్లేదు. లాస్ట్ ఇయర్ దోసకాయలు పిచ్చి పిచ్చిగా కాసినాయి. అంతకు ముందు ఇయర్ కూడా తెగ కాసినాయి. ఈ ఇయర్ కాయట్లేదని అమ్మ చాలా బాధపడిపోతుంది. ఇంకా చిక్కుడు చెట్టు అయితే చెప్పాను కదా! లాస్ట్ టైము ఆహ్, కాసినాయి రెండు మూడు సార్లు. పురుగులు వచ్చేస్తే మొత్తం తెంపేశాను. మళ్ళీ తీగ పెడుతుంది. సొరకాయలు అయితే పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి. పిందెలు మొత్తం వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇది చూసారా ఈ తీగ చెట్టు? ఇదైతే ఏంటంటే తమిళనాడు సైడు మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి వాడతారంట. ఒక ఔషధం లాంటి మొక్క ఇది. మా ఇంటి వెనకాల వాళ్ళు వేసుకుంటే అక్కడి నుంచి ఎలాగో సీడొచ్చి మా తోటలో పడి అక్కడక్కడ నాలుగైదు చెట్లు వస్తాయి. ఈ ఒక్కటి ఉంచింది ఏం చెట్టా అని చెప్పి మా అమ్మ. ఇంక ఇదైతే మునగ చెట్టు అండి. లాస్ట్ టైం మీకు చూపించినప్పుడు చూపిస్తున్నాను కదా, అక్కడ వరకే ఉంది. ఇప్పుడైతే ఇంత పెరిగిపోయిందనమాట. ఆహ్, ఎక్కువగా పెరగట్లేదు. ఇక్కడ వెదర్‌కి మునగ చెట్టు అంత సపోర్ట్ చేయదు అంట. వాటికి సపరేట్ బ్రీడ్స్ ఉంటాయంట. అవైతే తెచ్చుకోవాలి. నేనైతే సీడ్ పెడితే వచ్చింది ఆ చెట్టు. చాలా బాగుంది కదా! ఇది కూడా అంతే అండి. పుచ్చకాయ చెట్టు సీడ్ పెడితే వచ్చింది. ఆహ్, నాలుగైదు పిందెలు వచ్చి పోయాయి. ఇదైతే కొంచెం నిలబడింది. కానీ పెద్దదైతే అవ్వట్లేదు. ఎంత పెద్దగా అవుతుందో చూడాలి దీన్నైతే. దానికి బలం సరిపోవట్లేదండి పాపం. ఇంకా అక్కడక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇవైతే తెలుసు కదా మనకి బనానా పెప్పరు. ఇంతింత లావవుతాయి బుజ్జులు, మామూలుగా ఉండవన్నమాట బజ్జికాయలు. సో మొత్తానికైతే మన హార్వెస్ట్ ఇదండి. ఇంక ఈ రోజుకి తోటకూర, పాలకూర కూడా కొంచెం వచ్చింది కదా, దాన్నైతే నేను పప్పులో పెట్టేశాను అనమాట. ఇంకా ఈ వంకాయలు, ఇంక ఈ టమాటాలు ఆహ్, సరిపోతాయి. ఈ వీక్‌లో ఆల్మోస్ట్ ఈ టమాటా సరిపోద్ది. మాకు కావాలనుకుంటే కొనుక్కొచ్చుకోవచ్చు. కూరగాయలు కొన్ని కొనుక్కొచ్చుకోవచ్చు. ఆర్గానిక్ పంట కదండీ, ఎంతైనా హ్యాపీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.